అంటే doctor గారు, ఇప్పుడు క్యాన్సర్ వస్తుంది, బాడీలో తయారవుతుంది, ఒక సెల్ తయారవుతుందంటే మొట్టమొదటిగా ఈ లక్షణం ఉంటుంది, వీళ్ళకి క్యాన్సర్ వస్తుంది అనేది ఏం తెలీదా అండి మనకి?
Cancers are generally silent killers madam. అంటే మన శరీరంలో ఉన్న కోట్లాది కణజాలంలో ఏదో ఒక కణం అప్రతిహితంగా పెరిగిపోవటాన్నే క్యాన్సర్ అంటారు. అంటే బాడీ యొక్క రెగ్యులేటరీ మెకానిజమ్స్ దాటి ఆ కణాలు పెరుగుతూనే ఉంటాయి. పెరుగుతూ ఉన్నప్పుడు దానికి ఫుడ్ కూడా అవసరం, దానికి న్యూట్రిషన్ అవసరం. న్యూట్రిషన్ ఎక్కడి నుంచి తీసుకుంటుంది? హోస్ట్ నుంచే. ఎవరి శరీరంలో అయితే పుడుతుందో వారి నుంచే. వారిలో రక్తనాళాలు పెంచి యాంజియోజెన్సిస్ అంటారు. ఆ రక్తనాళాల ద్వారా న్యూట్రియంట్స్ తీసుకుని అదే రక్తనాళాల ద్వారా శరీరంలో ఇతర భాగాలు కూడా పాకిపోయి మెటాస్టాసిస్ అంటారు. అంటే ఇంకో వేరే ఏరియాస్లో బ్రెస్ట్లో క్యాన్సర్ వస్తే లంకో లివర్కో పాకుతున్నట్టు పాకిపోయి మన ఓన్ బాడీ మీద, పేషెంట్ బాడీ మీద పారాసైట్ అయ్యి ఆ న్యూట్రియంట్స్ తీసుకుని పెరుగుతూ ఉంటుంది.
అంటే ఒక లక్షణము ఫీవర్ కానీ, వాళ్ళలో కాన్స్టిపేషన్ ఉండడం కానీ, అట్లా ఏం ఒక లక్షణం బట్టి క్యాన్సర్ వస్తుంది అని చెప్పలేము.
చెప్పలేము మేడం. ఇప్పుడు క్యాన్సర్ లక్షణాలు ఏముండవు, సైలెంట్గా పెరుగుతూ ఉంటాయి. ఒక స్టేజ్ వచ్చాకే సిమ్టమ్స్ కనబడతాయి. ఉదాహరణకి లంగ్ క్యాన్సర్ ఉంటుంది, లంగ్లో పెరుగుతూ ఉంటుంది, స్లోగా పెరుగుతూ ఉంటుంది, కనబడి కూడా కనబడదు, నొప్పి కలిగించదు, రక్తనాళాల ద్వారా బ్రెయిన్కి పాకుతుంది, అక్కడ డయాగ్నోస్ చేయబడుతుంది. అలా క్యాన్సర్ సైలెంట్ కిల్లర్ అండి. కానీ చిన్న చిన్న మార్పులు వస్తూ ఉంటాయి. ఆ మార్పుల్ని అశ్రద్ధ చేయకుండా మనం doctor దగ్గరికి వెళ్ళాలి. ఆ మార్పులు ఎంత సటిల్గా ఉంటాయంటే చాలామంది వాటిని అశ్రద్ధ చేస్తారు. ఉదాహరణకి ఓరల్ క్యావిటీ, బ్రెయిన్ ట్యూమర్ అనుకున్నాం, పైనుంచి కిందకి వెళ్దాం. బ్రెయిన్ ట్యూమర్ ఉందనుకోండి, బ్రెయిన్ ట్యూమర్లో ట్యూమర్ వచ్చిన లొకేషన్ని బట్టి, ట్యూమర్ యొక్క సైజుని బట్టి, ట్యూమర్ ఎంతవరకు ఇంక్రీజ్డ్ ఇంట్రాక్రేనియల్ ప్రెషర్ కలిగించింది అన్న దాని మీద సిమ్టమ్స్ ఉంటాయి. ఉదాహరణకి కామన్ సిమ్టమ్ హెడేక్ అంటే అర్లీ మార్నింగ్ హెడేక్, పొద్దున్నే లేవగానే హెడేక్, లేకపోతే హెడేక్తో ఏ పొద్దున్నే 4 గంటకో 3 గంటకో నిద్ర లేవటం, హెడేక్ యొక్క ఇంటెన్సిటీ రోజు రోజుకి పెరిగిపోవటం, అది మార్నింగే హెడేక్ ఇంటెన్సిటీ పెరిగిపోతుంది. వారం రోజుల క్రితం ఇంత సివియర్గా లేదు, ఇప్పుడు చాలా సివియర్గా ఉంటుంది. అప్పుడు ఒకటి చిన్న ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోయింది, ఇప్పుడు 2 ట్యాబ్లెట్లు వేసుకోవాల్సి వస్తుంది. హెడేక్తో పాటు కళ్ళు తిరగటం, వామిటింగ్ రావటం, signs of increased intracranial pressure అనమాట. స్లోగా మర్చిపోవటం, స్లోగా ఫిట్స్ రావటం, ఇవన్నీ కూడా బ్రెయిన్ ట్యూమర్ లక్షణాలు. అలాగే ట్యూమర్ వచ్చిన లొకేషన్ బట్టి బ్రెయిన్లో ప్రతి లొకేషన్ మన బాడీలో ఒక పార్ట్ని కంట్రోల్ చేస్తుంది. ఉదాహరణకి చెయ్యి మూమెంట్ని కంట్రోల్ చేసేది రైట్ సైడ్, చెయ్యి మూమెంట్ కంట్రోల్ చేసేది లెఫ్ట్ సైడ్ పెరైటల్ ఏరియాలో ఉంటుంది. అక్కడ ట్యూమర్ వచ్చింది అనుకోండి, ఈ చేయి పడిపోతుంది. చిన్న మెదడులో వచ్చింది అనుకోండి, ఆల్కహాల్ తాగిన వాళ్ళు ఎట్లా నడుస్తుంటారో అట్లా నడుస్తుంటారు. ఆక్సిపిటల్ లోబులో వస్తే విజువల్ డిస్టర్బెన్సెస్, చూపులో మార్పు వస్తుంది. ఫ్రాంటల్ ఏరియాస్లో కనుక వచ్చినట్టయితే కొంచెం విపరీతంగా ప్రవర్తిస్తుంటారు. అందరి ముందు సడన్గా డ్రెస్ చేంజ్ చేసుకోవటం, అందరి ముందు వాష్రూమ్కి వెళ్లకుండానే యూరిన్ పాస్ చేసేయటం. కొన్ని ఏరియాస్లో స్పీచ్ ఏరియాలో వచ్చింది అనుకోండి, అంతా బాగానే ఉంటుంది, అంతంతా బాగానే ఉంటూ ఉంటారు, అన్ని మాటలు వింటుంటారు, కానీ మాట రాదు, స్పీచ్ ఏరియా ఎఫెక్ట్ అవుతుంది. ఇలా వచ్చిన లొకేషన్ బట్టి సిమ్టమ్స్ ఉంటాయి.
అది
సో బ్రెయిన్ ట్యూమర్ లక్షణాలు. సో ఇలాంటి లక్షణాలు కనుక ఉన్నట్టయితే వెంటనే doctor ని, వారి ఫ్యామిలీ ఫిజిషియనో లేకపోతే న్యూరాలజిస్ట్నో సంప్రదించి దానికి తగు కారణం కనుక్కొని ఎక్కడ ట్యూమర్ ఉందో కనుక్కోవాల్సి ఉంటుంది. కొంతమంది సడన్గా అనాయింగ్, అగ్రెసివ్గా బిహేవ్ చేస్తుంటారు. ఏమిటి అగ్రెసివ్గా బిహేవ్ చేస్తున్నారని చూస్తే బ్రెయిన్ ట్యూమర్ ఉంటుంది. అదే కిందకు వచ్చామనుకోండి, oral cavity tumours very common in South India. ముఖ్యంగా పురుషుల్లో ఓరల్ క్యావిటీలో వచ్చే ట్యూమర్స్ చాలా కామన్ అండి. నోట్లో మానని పుండు, అంటే పుండ్లు వస్తూ ఉంటాయి చాలామందికి, కొంచెం పెయిన్ఫుల్గా ఉంటాయి, తగ్గిపోతుంటాయి. ఇవి అసలు పెయిన్లెస్ పుండ్లు, నొప్పే ఉండదు.
క్యాన్సర్ ఏ ట్యూమర్ అయినా పెయిన్లెస్ గానే ఉంటుంది.
జనరల్గా అర్లీ స్టేజెస్లో పెయిన్లెస్గా ఉంటాయి. మానని పెయిన్లెస్ పుండు పెరుగుతూ ఉంటుంది క్రమం తప్పకుండా, నొప్పి కలిగించదు, చివరిలో నొప్పి కలిగిస్తుంది. అలాగే ఆ పుండు నుంచి రక్తం కారటం ఎక్కడైనా రావచ్చు, ఓరల్ క్యావిటీలో, చిగుళ్ళ మీద కానివ్వండి, నాలుక మీద కానివ్వండి, అంగటి మీద కానివ్వండి. అలాగే ఓరల్ క్యావిటీలోనే ఎరుపు తెలుపు మిళితమైన ప్యాచెస్ ఉండటం, or just whitey curdy patch, ఏదో పెరుగు అంటుకున్నట్టు ఉంటుంది కానీ స్క్రాచ్ చేస్తే రాదు, లూకోప్లేకియా అంటారు. ఇవన్నీ కూడా ప్రీ క్యాన్సరస్ ఫేజెస్.
ఓకే.
తర్వాత నాలికలో మాట స్పష్టంగా రాకపోవటం, నాలిక ట్యూమర్ వచ్చినప్పుడు బ్లీడింగ్ అవ్వటం, చిగుళ్ళ నుంచి ఆ పుండు నుంచి బ్లీడింగ్ రావటం, ఏదో మింగాలనిపిస్తూ త్రోట్ వెనకాల ఏదో ఫారిన్ బాడీ ఉన్నట్టుంటుంది, మింగినా కూడా అది అలానే ఉంటుంది, అంటే అది ట్యూమర్ ఉంటుంది అక్కడ, but brain perceives this as a mass, ఏదో మింగాలి అక్కడ ఏదో అడ్డం పడినట్టు ఉంటుంది. అది పోస్టీరియర్ టంగ్లో వచ్చే ట్యూమర్స్ లక్షణాలు. కిందకు వస్తే స్వరపేటిక క్యాన్సరు, మాట బొంగురు పోవటం, గాలి పీల్చుకోవటానికి ఇబ్బందిగా ఉండటం, ఇవన్నీ స్వరపేటిక, దగ్గినప్పుడు బ్లడ్ రావటం, ఇవన్నీ స్వరపేటిక క్యాన్సర్ లక్షణాలు.
ఓకే.
ఇంకా థైరాయిడ్ మాసెస్ రావటం, లేకపోతే పెరోటిడ్ గ్లాండ్ అనేది ఇక్కడ లాలాజలం ఉత్పత్తి చేసే గ్రంథులు ఉంటాయి, ఇక్కడ ఇక్కడ 6 మేజర్ గ్రంథులు, మైనర్ గ్రంథులు కూడా ఉంటుంటాయి, వాటిలో కూడా ట్యూమర్స్ రావచ్చు.
స్వెల్లింగ్ అనిపిస్తూ ఉంటుందా?
స్వెల్లింగ్ కనపడుతుంది, గడ్డలా కనబడుతుంది మేడం, క్రమం తప్పకుండా పెరుగుతూ ఉంటుంది. తర్వాత ఇక లంగ్ క్యాన్సర్, అర్బన్ ఏరియాస్లో పురుషుల్లో అత్యధికంగా కనబడే క్యాన్సర్ ఇప్పుడు లంగ్ క్యాన్సర్ అనేది.
అవును doctor గారు.
గాలి పీల్చుకోవడానికి ఇబ్బందిగా ఉండటం, లో గ్రేడ్ చెస్ట్ పెయిన్ రావటం, క్రానిక్ కాఫ్, మానని దగ్గు. చాలామంది స్మోకర్స్లో చూస్తుంటారు, స్మోకర్స్ కాఫ్ కానీ అశ్రద్ధ చేస్తుంటారు. లాస్ట్ మంత్ లాస్ట్ ఇయర్ ఇలానే వచ్చింది, అప్పుడు వెళ్ళి చూపించుకున్నాను doctor గారి దగ్గరికి, సిటీ స్కాన్ కూడా చేశారు, ఏమి లేదన్నారు, ఇప్పుడు కూడా అదే అయ్యి ఉంటుంది అని అశ్రద్ధ చేస్తుంటారు. ఇది చాలా ఇంపార్టెంట్, ఎస్పెషల్లీ స్మోకర్స్. ఇప్పుడు లో డోసేజ్ సిటీ స్కాన్స్ అందుబాటులోకి వచ్చాయి. 6 మంత్లీ ఒకసారి లో డోసేజ్ సిటీ అంటే రేడియేషన్ ఎక్స్పోజర్ తక్కువగా ఉండే సిటీ మెషిన్స్ అనమాట. వాటి ద్వారా ఎటువంటి హాని ఉండదు. ఈ క్రానిక్ స్మోకర్స్ ముఖ్యంగా 10 సంవత్సరాలు స్మోక్ చేసిన తర్వాత 6 నెలలకు ఒకసారి సిటీ స్కాన్ చేసుకోవటం ద్వారా క్యాన్సర్ రావటాన్ని ముందుగా పసిగట్టవచ్చు.
ఓకే. అంటే రేడియేషన్ అనేది తక్కువగా ఉంటుంది.
చాలా తక్కువగా ఉంటుంది, హాని లేకుండా ఉంటుంది. ఇక కిందకి వెళ్ళినట్టయితే గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ట్రాక్ట్ క్యాన్సర్స్, అన్నవాహిక, అన్నం మింగటానికి అడ్డం పట్టడం, ముందుగా సాలిడ్స్కి తర్వాత లిక్విడ్స్కి పూర్తిగా బ్లాక్ అయిపోవటం, తినలేకపోవటం, వామిటింగ్ రావటం, వామిటస్లో బ్లడ్ ఉండటం. అలాగే Gastric Cancer సౌత్ ఇండియన్ మెన్లో one of the commonest cancers. అది కొంచెం ఫుడ్ తిన్నా పొట్ట ఫుల్ అయినట్టు ఉండటం, ఎప్పుడు గ్యాస్ పట్టినట్టు ఉండటం.
అవును.
చాలామంది గ్యాస్ పట్టింది అనుకుంటారే తప్ప లోపల ట్యూమర్ ఉందని ఎప్పుడు కూడా అనుకోరు.
అవును.
సౌత్ ఇండియాలో చాలా కామన్ ప్రాబ్లం ఇది.
అసలు క్యాన్సర్ అని అసలే అనుకోరు.
అనుకోరు. తర్వాత మోషన్లో బ్లడ్ కలర్ బ్లాక్ కలర్లో రావటం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ స్టమక్లో ఉన్న యాసిడ్ ఆ బ్లడ్ని బ్లాక్ కలర్గా మారుస్తుంది. లూజ్ మోషన్స్ అవ్వటం, ఇవన్నీ కూడా Gastric Cancer లక్షణాలు. వామిటింగ్ రావటం, వామిటస్లో రక్తం పట్టడం, కొంచెం ఫుడ్ తిన్న పొట్ట ఫుల్ అయినట్టు ఉండటం, ఇవన్నీ కూడా Gastric Cancer లక్షణాలు.
ఓకే.
ఇంకా పెద్ద పేగుల cancer very common cancer. Alternating constipation, diarrhoea, loose motions రావటం, మోషన్లో బ్లడ్ పోవటం. సో చాలాసార్లు మోషన్లో బ్లడ్ పోయినప్పుడు పేషెంట్కి ఎనీమియా వస్తుంది. ఎనీమియా వచ్చినప్పుడు రక్తహీనత వల్ల ఆయాసం రావటం, అలసటగా ఉండటం ఉంటుంది. జనరల్గా ఎవరైనా నడి వయసులో అలసటగా ఉంటే ఫస్ట్ కార్డియాలజిస్ట్ని సంప్రదిస్తారు.
అవును.
వాళ్ళు కర్నరీ క్యాథర్ ఇది కూడా చేసేసి, కర్నరీ యాంజియోగ్రామ్ కూడా చేసేసి, ఒకటో రెండో బ్లాక్స్ ఉంటాయి ఆ వయసులో, దానికి treatment కూడా ఇస్తూ ఉంటారు. చాలాసార్లు రక్తం తగ్గడానికి గల కారణం ఈ Gastric Cancer కానీ కోలన్ క్యాన్సర్ కానీ అవ్వచ్చు. మోషన్లో బ్లడ్ పడటం, మోషన్ పాస్ చేసిన తర్వాత బ్లడ్ రావటం, ఆ మోషన్ యొక్క క్యాలిబర్ అంటే ఒక టూత్ పేస్ట్ లాగా సన్నగా రావటం, alternating constipation, diarrhoea, motion pass చేసిన తర్వాత ఇంకా మోషన్కి వెళ్ళాలనిపిస్తూ ఉండటం, అంటే లోవర్ రెక్టల్ క్యాన్సర్లో ఇలాంటి సిమ్టమ్స్ చూస్తుంటాం. ఫీలింగ్ ఆఫ్ ఇన్కంప్లీట్ ఎవాక్యుయేషన్ అంటారు. అంటే మోషన్ పాస్ చేసినప్పటికీ కూడా ఆ ఫీలింగ్ రాదు. మామూలుగా మనం మార్నింగ్ ఫుల్ మోషన్ పాస్ చేసామనుకోండి, ఒక చక్కటి ఫీలింగ్ ఉంటుంది.
అవును.
ఆ ఫీలింగ్ ఉండదు. ఆ ట్యూమరు ఆ బ్రెయిన్కి ఇది ఇంకా మోషన్ అక్కడే ఉన్నట్టు భావన కలిగిస్తుంటుంది. సో ఇవన్నీ కూడా క్యాన్సర్ లక్షణాలు.
ఇది కూడా క్యాన్సర్ లక్షణమే. ఓకే.
స్త్రీలలో ముఖ్యంగా ఈ బ్రెస్ట్ క్యాన్సర్, గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ చాలా ఎక్కువగా చూస్తుంటాం.
అవును doctor గారు.
ఇంకా బ్రెస్ట్లో గడ్డ రావటం, బ్రెస్ట్ యొక్క సైజులో కానీ షేప్లో కానీ మార్పు రావటం, బ్రెస్ట్ యొక్క స్కిన్ ముడతలు పడినట్టు ఉండటం, బ్రెస్ట్ యొక్క స్కిన్ మీద నరాలు ఉబ్బినట్టు ఉండటం, నిపుల్ ఏరియాలో దగ్గర పుండ్లు పడటం, నిపుల్ నుంచి బ్లడ్ బ్రౌన్ బ్లాకిష్ డిశ్చార్జ్ రావటం, సంకలో గడ్డలు ఉండటం, ఇవన్నీ కూడా బ్రెస్ట్ క్యాన్సర్ లక్షణాలు. అలాగే ఈ గర్భసంచి ముఖద్వార cancer, white discharge, bloody discharge, periods కాన్ టైంలో బ్లీడింగ్ అవటం, ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ అంటాం, post coital bleeding, low grade lower abdominal pain, కింది పొట్టలో నొప్పి రావటం, ఇవన్నీ కూడా గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ లక్షణాలు.
అవును. ఓకే.
పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత స్త్రీకి ఎవరికన్నా మళ్ళీ రిపీటెడ్గా బ్లీడింగ్ అవుతున్నట్టయితే అది గర్భసంచి బాడీ క్యాన్సర్ని సూచిస్తుంది.
ఓకే.
గర్భసంచి బాడీ క్యాన్సర్స్ కూడా చాలా కామన్గా చూస్తున్నాం ఈ మధ్యకాలంలో.
గర్భసంచి బాడీ క్యాన్సర్.
బాడీ క్యాన్సర్ అంటే గర్భసంచిలో రెండు పార్ట్స్ ఉంటాయి మేడం. పైన ఉండేది బాడీ, కింద ఉండేది ముఖద్వారం, సర్విక్స్. సౌత్ ఇండియాలో కామనెస్ట్ క్యాన్సర్ ముఖద్వార cancer. Body cancer especially affluent అంటే రిచ్, ఒబీస్, హైపర్ టెన్సివ్, డయాబెటిక్స్లో చూస్తుంటాం. వెస్ట్రన్ వరల్డ్లో కూడా అది ఎక్కువగా చూస్తుంటాం. పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత ఎవరికైనా మళ్ళీ బ్లీడింగ్ వచ్చినట్టయితే must think of body cancers, గర్భసంచి బాడీ క్యాన్సర్స్ అన్నమాట. అలాగే అండాశయ క్యాన్సర్. ఈ అండాశయ క్యాన్సర్ ఇన్సిడెన్స్ కూడా ర్యాపిడ్గా పెరుగుతుంది. ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లోని ప్రజల్లో ఈ అండాశయ క్యాన్సర్ చాలా కామన్గా చూస్తుంటాం. ఇది classical silent killer madam.
తెలీదు అసలు.
సిమ్టమ్స్ ఏమీ కలిగించదండి, పెరుగుతూ ఉంటుంది లోపల, కొంచెం పొట్ట వచ్చినట్టు అనిపిస్తుంది. నాకు తెలుసు ఒక పేషెంట్ నాకు పొట్ట పెరుగుతుందని చెప్పి కేబీఆర్కి వెళ్ళి జాగింగ్ కూడా చేయడం ప్రారంభించారు. కానీ లోపల ట్యూమర్ ఉందని గ్రహించలేదు ఆ అమ్మాయి. సో చాలా కామన్ క్యాన్సరు.
ఏం డిస్కంఫర్ట్ అట్లా ఏం తెలీదు.
ఏముండదండి, ఏముండదు. పొట్టలో పెరుగుతూ ఉంటుంది అంతే, సిమ్టమ్స్ ఏమి కలిగించవు. పొట్టలో పెరిగిపోయి వాటర్ వచ్చినాక, పొట్ట ఉబ్బిపోయినాక అప్పుడు doctor దగ్గరికి వస్తుంటారు.
అవును.
ఏం లేదండి, గత 3 వారాల నుంచి వాటర్ వచ్చిందండి అంటుంటారు. ఇలా ఈ కామన్గా చూస్తుంటాం. అలాగే సాఫ్ట్ టిష్యూ ట్యూమర్స్, కండర కణజాలంలో ఎక్కడైనా రావచ్చు. కాల్లో కానీ, తొడలో కానీ, కాల్లో కానీ, బ్యాక్ మజిల్స్లో కానీ, పొట్ట మజిల్స్లో కానీ ఎక్కడైనా.
ఓకే.
ఇవి కూడా ఎటువంటి సిమ్టమ్స్ కలగజేయవు. పెయిన్లెస్ లంప్ పెరుగుతూ ఉంటుంది, అశ్రద్ధ చేస్తుంటారు, అది శరీరంలో ఇతర భాగాలు కూడా పాకిపోతుంటాయి. అలాగే బోన్ ట్యూమర్స్ ముఖ్యంగా చిన్నపిల్లల్లో కామన్గా చూస్తుంటామండి.
అవును.
10 to 30 years ఈ బోన్ ట్యూమర్స్ ఏమి సిమ్టమ్స్ ఉండవు. ఏదో దెబ్బ తగిలితే అప్పుడు doctor అక్కడ చూపించుకోవడం, అక్కడ గ్రహించడం జరుగుతూ ఉంటుంది. లేకపోతే సిమ్టమ్స్ ఏ ఉండవండి,
చాలా స్టేజ్ పెరిగిపోయాక
పెరిగిపోయాక వస్తాయి. ఇంకా పుట్టుమచ్చల్లో వచ్చే ట్యూమర్స్, మెలనోమాస్ అంటారు. పుట్టుమచ్చ యొక్క కలర్ మారటం, ర్యాపిడ్గా పుట్టుమచ్చ పెరగటం, అల్సర్ ఏర్పడటం పుట్టుమచ్చ మీద, పుట్టుమచ్చ నుంచి స్కిన్ ఫ్లేక్స్ ఒకటిగా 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 ఊడిపోతూ ఉండటం, పుట్టుమచ్చ మీద పుండుబడి బ్లీడింగ్ రావటం, ఇవన్నీ కూడా పుట్టుమచ్చల్లో క్యాన్సర్ వచ్చినప్పుడు కనబడే లక్షణాలు.
స్కిన్ క్యాన్సర్ doctor గారు?
ఇవి కనుక ఉన్నట్టయితే అశ్రద్ధ చేయకుండా దగ్గరలో ఉన్న వారి ఫిజిషియన్కి, ఫ్యామిలీ doctor చూపించుకోవాలండి. ఎప్పుడు కూడా అశ్రద్ధ చేయకూడదు పెరుగుతున్న పుట్టుమచ్చలు ఎప్పుడు కూడా.
ఇంకొకటి బ్లడ్ క్యాన్సర్ అంటారు.
బ్లడ్ క్యాన్సర్స్ చాలా కామన్గా చూస్తున్నామండి, ముఖ్యంగా పిల్లల్లో చాలా కామన్. ఒక గుడ్ న్యూస్ ఏంటంటే పిల్లల్లో వచ్చే చాలా రకాల బ్లడ్ క్యాన్సర్స్ క్యూర్ అవుతాయి, గ్రాటిఫైయింగ్ రిజల్ట్స్ ఉంటాయండి. అవి కూడా అలసటగా ఉండటం, రక్తం తగ్గిపోవటం, రక్తలేమి వల్ల పిల్లలు బాగా అలసిపోవటం, నెక్లో చిన్న చిన్న గడ్డలు రావటం, లింఫ్ నోడ్ ఎన్లార్జ్మెంట్ అంటారు, ప్లేట్లెట్స్ తగ్గిపోవటం వల్ల శరీరం మీద రెడ్ కలర్ ప్యాచెస్ రావటం, ఇవన్నీ కూడా బ్లడ్ క్యాన్సర్ లక్షణాలు.
Pre symptoms.
Symptoms. ఈ సిమ్టమ్స్ ఎప్పుడు కూడా అశ్రద్ధ చేయకూడదు. రక్తహీనత, రక్తలేమి కామన్ సిమ్టమ్ అండి.
ఎందుకు doctor గారు ఇది?
అంటే క్యాన్సర్ ఎందుకు వస్తుందనే తెలియదండి. క్యాన్సర్ రావడానికి అనేక రకాలైన కారణాలు ఉన్నాయండి. కానీ ఇప్పుడు సైంటిస్టులు బిలీవ్ చేసేది ఏంటంటే Genetic mutation. Genetic mutation అంటే వంశపారంపర్యమైన కాదండి. ఇప్పుడు మన బాడీలో, మన శరీరంలో 22,000 approximately protein coding genes ఉన్నాయి.
అవును.
Equally good number of non protein coding genes ఉన్నాయి. ఈ 22,000 ప్రోటాన్ కోడింగ్ జీన్స్లో ఒక 500 to 600 onco genes, అంటే క్యాన్సర్ కారక జన్యువుల్ని సైంటిస్టులు ఐడెంటిఫై చేశారు. ఈ జన్యువుల్లో వచ్చే మ్యూటేషన్ వల్లే ఈ క్యాన్సర్ వస్తుందని కూడా సైంటిస్టులు ఇప్పుడు గట్టిగా నమ్ముతున్నారు. అందుకే ఇప్పుడు చాలా రకాల క్యాన్సర్స్కి ముందుగానే కాంప్రహెన్సివ్ జీనోమిక్ ప్రొఫైలింగ్ చేస్తున్నాం. కాంప్రహెన్సివ్ జీనోమిక్ ప్రొఫైలింగ్ అంటే ఆ ఆంకోజీన్స్ అన్నింటినీ కూడా అనలైజ్ చేసి ఏ జన్యుపరమైన మ్యూటేషన్ వల్ల ఈ పర్టికులర్ క్యాన్సర్ వచ్చిందో తెలుసుకునే అవకాశం కూడా ఏర్పడింది ఇప్పుడు.
ముందే తెలుసుకోవచ్చు.
ముందే అంటే క్యాన్సర్ వచ్చిన తర్వాత తెలుసుకోవచ్చు. మీరు అడిగిన క్వశ్చన్ క్యాన్సర్ రాకముందు కూడా తెలుసుకోవచ్చు అండి.
కోడింగ్ అనేది చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు, క్యాన్సర్ రాకముందు తెలుసుకోవచ్చు అండి. దానికి ఏంటంటే అంటారంటే ఇప్పుడు ఈ జన్యుపరమైన మ్యూటేషన్ వస్తుంది కదండి, ఈ జన్యుపరమైన మ్యూటేషను మనకి రావటాన్ని గమనించి ముందుగానే 1-2 సంవత్సరాల ముందే క్యాన్సర్ రావటాన్ని కూడా చెప్పగలమండి.
ఓకే.
బ్లడ్ టెస్ట్ ద్వారా కానీ, బకల్ మ్యూకోజల్ యొక్క స్క్రేపింగ్ ద్వారా కానీ మనం ఆ జన్యుపరమైన టెస్ట్ చేసి ఎగ్జాన్స్ అంటారు.
మనం చేస్తున్నాం doctor గారు ఇక్కడ.
ఇక్కడ అందుబాటులో ఉందండి, మన దగ్గర అందుబాటులో ఉంది. లాంజివిటీ లాంజ్ అని 10th ఫ్లోర్లో ఉంది, అక్కడ చేస్తున్నారు. ఆ ఎగ్జాన్స్ అంటారు. ఈ ఎగ్జాన్స్ ఈ జన్యుపరమైన మ్యూటేషన్స్కి దారితీస్తాయి. సో ముందుగా ఎగ్జాన్స్నే కనుక పట్టుకున్నట్టయితే ఆ మ్యూటేషన్ కూడా పట్టుకోగలుగుతాం.
ఓకే.
పట్టుకుంటే క్యాన్సర్ రావటాన్ని, 77 రకాల క్యాన్సర్ రావటాన్ని ముందుగా చెప్పేయచ్చు. అంటే ఈ ఇండివిజువల్కి ఫలానా క్యాన్సర్ వస్తుంది అనేది మనం ముందుగానే చెప్పొచ్చు అండి.
ఎవరైనా చేయించుకోవచ్చు.
ఎవరైనా చేయించుకోవచ్చు, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు ఎవరైనా చేయించుకోవచ్చు అండి.
బెస్ట్ కదా doctor గారు.
ఎస్, ఖచ్చితంగా 1 year 2 years ముందే ఎస్ ఈ పర్టికులర్ క్యాన్సర్ వస్తుందని కనుక తెలుసుకున్నట్టయితే దానికి రెగ్యులర్గా స్క్రీనింగ్ చేసుకోవటం, దాన్ని రాకుండా ఏమైనా చేయగలమా అనే సజెషన్స్ కూడా ఈ టెస్టే ఇస్తుందండి. ఈ టెస్ట్ ద్వారా తెలుసుకోగలుగుతాం. చాలా సింపుల్ అండి. ఫస్ట్ టైం ఇండియా ఇక్కడే ఏర్పాటు చేయడం జరిగింది ఒక 4 months back.
అవును.
More than 1000 people చేయించుకున్నారు ఆల్రెడీ ఇక్కడ ఆ టెస్ట్.
మంచిది కదా doctor గారు, ఎవరైనా కానీ. ఇప్పుడు అదే అనుకుంటూ ఉంటాం, బ్లడ్ టెస్ట్లు ఏమైనా ఉంటాయా క్యాన్సర్ వస్తుందో లేదో తెలుసుకోవడానికి అని అంటే, ఇప్పుడు దానికన్నా మించిన టెస్ట్ అనుకోవచ్చు ఇది.
ఎస్, ఇంకేం లేదండి. క్యాన్సర్ వచ్చిందాకా తెలియకపోతే అది వచ్చేసరికి తెలుసుకునేసరికి లేట్ స్టేజ్ అయిపోతుంది.
అవును. అవును.
సో అందువల్ల ముందుగా తెలుసుకోవడానికి అవకాశం ఏర్పడిందండి.
అయితే doctor గారు, క్యాన్సర్ వచ్చాక స్టేజెస్ అని చెప్తారు కదా, అది ఎట్లా చెప్తారండి?
అంటే స్టేజ్ అంటే అది ఎంత దూరం పాకింది, అర్లీ స్టేజ్లో ఉందా లేట్ స్టేజ్లో ఉందా. జనరల్గా స్టేజ్ 1, స్టేజ్ 2, స్టేజ్ 3, స్టేజ్ 4 అంటుంటాం. స్టేజ్ 4 అంటే లేట్ స్టేజ్, శరీరంలో ఇతర భాగాలకు పాకిపోయింది అని అర్థం. స్టేజ్ 1 అంటే అర్లీగా పట్టుకున్నప్పుడు. సో ఇది స్టేజింగ్కి మనకి పెట్ సిటీ స్కాన్ లేదా పెట్ ఎంఆర్ఐ స్కాన్ ఉపయోగపడతాయండి. కామన్గా వినే ఉంటారు పెట్ సిటీ స్కాన్.
అవును.
సిటీ స్కాన్లో గడ్డ ఉంది లేనిది తెలుస్తుంది, పెట్ సిటీ స్కాన్లో ఆ గడ్డలో క్యాన్సర్ ఉంది లేనిది కూడా తెలిసిపోతుంది.
అబ్బో!
సో పెట్ సిటీ స్కాన్ చేసుకుని, whole body PET CT scan చేసుకుని శరీరంలో ఫర్ ఎగ్జాంపుల్ బ్రెస్ట్ క్యాన్సరు పేషెంట్కి పెట్ సిటీ స్కాన్ చేస్తే బ్రెస్ట్లోనే ఉందా, చంకలోకి ఏమైనా పాకిందా, శరీరంలో లంగ్స్కి కానీ లివర్కి కానీ బోన్స్కి కానీ ఇతర భాగాలకి ఎక్కడికైనా పాకిందా అని ముందుగా తెలుసుకోవచ్చు.
కొన్నిసార్లు కొన్ని లొకేషన్స్లో, ముఖ్యంగా బ్రెయిన్లో కానివ్వండి, హెడ్ అండ్ నెక్లో కానివ్వండి, సాఫ్ట్ టిష్యూ సార్కోమాస్ చేతుల్లో కానీ కాళ్ళలో కానీ, రెట్రోపెరిటోనియం అంటే కిడ్నీస్లోను, ప్యాంక్రియాసు, అలాగే పెల్విస్, వీటిల్లో సిటీ స్కాన్ కన్నా ఎంఆర్ఐ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో వాళ్ళకి పెట్ ఎంఆర్ఐ చేయాల్సి ఉంటుంది. ప్రాస్టేట్ క్యాన్సర్ కానివ్వండి, ఎనీ క్యాన్సర్, బ్లాడర్ క్యాన్సర్ కానివ్వండి, పెట్ సిటీ కాదు, PET MRI, MRI with PET. In fact first time భారతదేశంలో ఇక్కడే అందుబాటులోకి వచ్చింది, హైదరాబాద్లోనే.
అవును.
ఈ పెట్ ఎంఆర్ఐ చేసుకోవడం ద్వారా చాలా యాక్యురేట్గా స్టేజింగ్ చేయగలుగుతామండి.
ఎస్. అంటే నందిగాం నుంచి ఒక పేషెంట్ ఇక్కడికి వచ్చారు. ఎక్కడో చిన్న ఆవగింజంత ఉందంట, అది ఇక్కడే తెలుసుకున్నారని నాకు చెప్పారనమాట. అందుకే నేను అంటే అంత తెలుసుకునేంత మెషిన్
ఫెసిలిటీస్ వచ్చాయండి. పెట్ ఎంఆర్ఐ ద్వారా అతి చిన్న ట్యూమర్ని కూడా ఎటువంటి రేడియేషన్ ఎక్స్పోజర్ లేకుండా మనం ఐడెంటిఫై చేయగలుగుతామండి.
ఓకే. ఇప్పుడు స్టేజ్ 3కి వెళ్తే మనం క్యాన్సర్ని తగ్గించలేమా?
ఎస్, అంటే డిపెండింగ్ ఆన్ the location అండి. కొన్ని రకాల స్టేజ్ 3 క్యాన్సర్స్, ఉదాహరణకు ఓవేరియన్ క్యాన్సర్ స్టేజ్ 3 ఉందనుకోండి, they are highly chemosensitive, చక్కగా క్యూర్ కూడా అయిపోవడానికి అవకాశం ఉంది. సో వచ్చిన లొకేషను, టైప్ ఆఫ్ ట్యూమరు, ఇప్పుడు స్టేజ్ ఒకటే కాదండి, క్యాన్సర్ ట్యూమర్ యొక్క బిహేవియర్ అంటే అది వేగంగా పాకే గుణం ఉన్నటువంటిదా, స్లోగా పాకేటువంటిదా, అది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు అర్లీ స్టేజ్లో కనుక్కున్న అది వేగంగా పాకే ట్యూమర్ అనుకోండి, ఉదాహరణకు breast cancer, triple negative breast cancer అంటారు, oestrogen progesterone HER2 receptor negative, లేదా ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ రిసెప్టార్స్ నెగటివ్ ఉండటం, HER2 receptor positive ఉండటం, ఇవన్నీ కూడా ట్యూమర్ యొక్క బిహేవియర్ గురించి మనకు చెప్తాయండి. ట్యూమరు అగ్రెసివ్గా పాకే గుణం ఉందనుకోండి, స్టేజ్ 1 అయినా కూడా క్యూర్ అయ్యే అవకాశాలు తక్కువగా ఉంటాయి. ట్యూమర్ స్లోగా పెరిగేది అనుకోండి, స్టేజ్ 4 అయినా కూడా చాలా కాలం బతికేస్తుంటారు.
అవును.
సో క్యాన్సర్లో స్టేజ్ ఒకటే కాదండి, ట్యూమర్ యొక్క బిహేవియర్, గుణం
అది సరిగా బిహేవ్ చేయకూడదంటే మా ఇమ్యూనిటీ బాగుండాలా?
అగ్రెసివ్గా ఉంటుంది. ట్యూమర్ యొక్క టైప్ అలాంటిది. ఇప్పుడు మీరు చూస్తుంటారు కొంతమంది పిల్లలు స్కూల్లో, మీ పిల్లలు చదువుకున్న స్కూల్లో ఒక పిల్లాడు ఎక్కువగా గొడవ చేస్తుంటాడు, మిగతా పిల్లలు కొడుతుంటాడు. ఇంకో పిల్లాడు బుద్ధిగా కూర్చొని చదువుకుంటుంటాడు. ఇంకో పిల్లాడు ఫుట్బాల్ బాగా ఆడతాడు, ఇంకో పిల్లాడు చెస్ బాగా ఆడతాడు. రకరకాల మనుషులు ఉంటారు, ఒకే క్లాసు, ఒకటే ఏజ్, ఒకటే సోషియో ఎకనామిక్ బ్యాక్గ్రౌండ్, ఒకటే టీచర్స్ టీచ్ చేస్తున్నారు.
అవును. అవును.
కానీ ఒకడేమో గొడవ చేస్తున్నాడు, ఒకడేమో ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటున్నాడు, ఒకడు ఇంగ్లీష్లో బాగా మాట్లాడుతున్నాడు, ఇంకోటేమో చెస్ బాగా ఆడుతున్నాడు, ఇంకోటేమో ఫుట్బాల్ బాగా ఆడుతున్నాడు. ఇట్లా రకరకాల మనుషులు ఉంటారు. ఇట్లా ట్యూమర్ యొక్క బిహేవియర్ కూడా అబ్నార్మల్గా ఉంటుంది. ఆ ట్యూమర్ యొక్క బిహేవియర్ అగ్రెసివ్గా ఉండే ట్యూమర్ అనుకోండి, ఎర్లీ స్టేజ్లో వచ్చినా కూడా క్యూర్ అయ్యే అవకాశాలు తక్కువగా ఉంటాయి.
ఓకే.
అది ఇంపార్టెంట్. సో ట్యూమర్ యొక్క స్టేజ్ ఇంపార్టెంట్, ట్యూమర్ యొక్క గ్రేడ్, గ్రేడ్ అంటే గుణం, స్లోగా పెరిగేదా ఫాస్ట్గా పెరిగేదా, ఇవి కూడా చాలా ఇంపార్టెంట్ అండి.
మా ఇమ్యూనిటీ కూడా ఇంపార్టెంటే.
Yes, very important. నేను అది గట్టిగా నమ్ముతున్నానండి. చాలామంది 34 సంవత్సరాలుగా క్యాన్సర్ పేషెంట్ ట్రీట్ చేసిన తర్వాత నేను నమ్మేది ఏంటంటే మన ఓన్ ఇమ్యూనిటీ, పేషెంట్ యొక్క own immunity is more important.
Yes.
పేషెంట్ కనుక మంచి ఆరోగ్యంతో మంచి న్యూట్రిషన్ తీసుకుంటూ మెంటల్లీ స్టేబుల్గా కనుక ఉన్నట్టయితే వారి ఇమ్యూనిటీ బాగుంటుంది. హ్యాపీగా ఉన్నట్టయితే, నిద్రపోతూ చక్కగా టైంకి మంచి ఆహారం తీసుకుంటూ న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకుంటూ ఉన్నట్టయితే ఖచ్చితంగా క్యాన్సర్ని ఎదిరించగలుగుతారు. మన ఇమ్యూనిటీ is more important. మన ఇమ్యూనిటీ పెరగడానికి మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే హ్యాపీగా ఉండటం.
అవును.
చక్కగా నిద్రపోతూ హ్యాపీగా మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంటే ఎటువంటి జబ్బులు రావు.
అసలు ఆ లక్షణాలు ఎవరికీ లేవు ఇప్పుడు. మానసిక ప్రశాంతత లేదు, నిద్ర లేదు, స్ట్రెస్ లేకుండా లేము, అన్ని టార్గెట్స్, వర్క్ మీద ఫోకస్ అంతా ఇదే ఉంది కదా doctor గారు.
<laughs> అదే అవునండి. ఎన్ని టీవీ ఇంటర్వ్యూలు చేశారు, ఎన్ని చేశారు, మీకు కూడా స్ట్రెస్ ఉంటుంది.
<chuckles> అవును. సో ఎవరికి ఇమ్యూనిటీ అనేది స్ట్రాంగ్గా లేదని చెప్పుకోవాలి. ఇప్పుడు సీజన్ సీజన్కి చాలా మందికి ప్రతి సీజన్ మారినా కొద్దిగా వ్యాధులు వస్తూనే ఉన్నాయి. అంటే ఇమ్యూనిటీ లేనట్లే కదా doctor గారు.
లేనట్టే. Very correct, very correct. So ఇదేనండి మన ఎయిమ్, అదేనండి మన వ్యూవర్స్కి మనం చెప్పాల్సింది ఇదే. అన్ని విధాలుగా మెంటల్లీ స్టేబుల్గా ఉన్నట్టయితే, హ్యాపీగా ఉంటూ సరి అయిన నిద్రపోతూ మంచి ఆహారం బ్యాలెన్స్డ్ డైట్ తీసుకుంటూ ప్రశాంతంగా ఉన్నట్టయితే ఖచ్చితంగా ఈ జబ్బులు రాకుండా చేసుకోవచ్చు. వచ్చిన జబ్బులను కూడా క్యూర్ చేసుకోవచ్చు.
కానీ ఇన్నేళ్ల సర్వీస్లో doctor గారు చూస్తూ ఉంటారు కదా, క్యాన్సర్ ఉంది అని చెప్పగానే తగ్గిపోద్దులే అని అనుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారండి అసలు? మెంటల్గా స్ట్రాంగ్గా ఉన్నవాళ్ళు.
మనం వాటిని బిల్డ్ చేయాలంటే మనమే చెప్పాలి వాళ్ళకి. నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను. నేను చాలాసార్లు అసలు పేషెంట్కి చెప్పను క్యాన్సర్ ఉందని. వారిని బయట కూర్చోమని చెప్పి అటెండర్స్కే చెప్తాను. అటెండర్స్ చెప్తాను, తర్వాత పేషెంట్ పిలిచి చెప్తాను. అటెండర్స్కి ఏమో ఉన్నది ఉన్నట్టు చెప్తాం, ఫోర్త్ స్టేజా అగ్రెసివ్ ట్యూమరా చెప్తాం. కానీ పేషెంట్కి మాత్రం చాలా చిన్న ట్యూమరు, క్యూర్ అయిపోతుంది, నీకేం భయం లేదని ధైర్యం చెప్తాం. తద్వారా వాళ్ళు చక్కగా మంచి ఇమ్యూనిటీతో హ్యాపీగా నిద్రపోతూ ఉంటారు. ఫోర్త్ స్టేజ్లో ఉన్న క్యాన్సర్ పేషెంట్ కూడా మీ పిల్లలు అమెరికా నుంచి మంచి మందులు తెప్పించారని చెప్పి తులసి తీర్థం నోట్లో పోయండి, చాలా కాలం బతుకుతారు. అర్లీగా క్యాన్సర్ ఉన్న వాళ్ళు కూడా చాలా లేట్ స్టేజ్, నువ్వు బ్రతుకుతావు బ్రతుకో నాకు తెలియదు, నువ్వు పోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటే నిజంగానే తొందరగానే రికరెన్స్ వచ్చేస్తుంది వాళ్ళకి.
అవును. అవును.
సో doctor గా మన బాధ్యత వారిలో ఒక మంచి మెంటల్గా వారు పీస్ఫుల్గా ఉండేటట్టు చూసుకోవాల్సిన అవసరం ఉందండి. వారికి అనేక రకాలుగా మనం ధైర్యం చెప్తూ ఉండాలి.
ఇప్పుడు క్యాన్సర్ వచ్చాక ఆ treatment సమయంలో డైట్ అనేది సపరేట్గా ఉంటుందా doctor గారు?
సపరేట్ ఏం లేదండి, బ్యాలెన్స్డ్ డైట్. అంటే చాలాసార్లు ఇప్పుడు క్యాన్సర్ పేషెంట్స్కి క్యాన్సర్ treatment వల్ల, క్యాన్సర్ వల్ల కూడా రోగ నిరోధక శక్తి, ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది. సో బయట ఫుడ్స్ తీసుకున్నారనుకోండి, లూజ్ మోషన్స్ అవి వామిటింగ్స్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అవును.
సో ప్రిఫరబుల్లీ చక్కగా హోమ్ కుక్డ్ ఫుడ్సే తీసుకోవాల్సి ఉంటుంది. కొన్ని రకాల క్యాన్సర్స్లో కారం తక్కువగా తీసుకోవడం బెటర్. ముఖ్యంగా ఓరల్ క్యాన్సర్స్, Gastric క్యాన్సర్స్లో లూజ్ మోషన్స్ ఏమైనా అయితే మంటగా ఉంటుంది, ఓరల్ క్యాన్సర్స్లో మంటగా ఉంటుంది. అంటే కారం ఏమి మనకి ఎసెన్షియల్ ఐటమ్ కాదు కదా, కాదు కదా.
అవును.
సో కంటామినేటెడ్ ఆయిల్స్కి దూరంగా ఉండటం, మరి షుగరీ ఐటమ్స్ కూడా దూరంగా ఉండటం బెటర్ అండి.
అన్ని బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవాల్సి ఉంటుందండి. కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్, ఫ్యాటు సమపాళల్లో తీసుకున్నట్టయితే ఆరోగ్యకరంగా ఉంటారు. మంచి ఆహారం ప్లేస్ ఏ మేజర్ రోల్ అండి.
అవును.
రకరకాల ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఇవన్నీ ఇమ్యూనిటీని పెంచడానికి కూడా సహాయపడతాయి. క్రూసిఫెరస్ వెజిటబుల్స్ అంటే క్యాబేజు, కాలీఫ్లవరు, బ్రసెల్ స్ప్రౌట్స్, అలాగే బెర్రీస్, ఫ్రూట్స్ అండి.
అవును.
మన తాజా ఫ్రూట్స్ రోజు మన ఇంట్లో దొరికే మన ఫ్రూట్స్, నేరేడు కాయలు కానివ్వండి, రేగికాయలు కానివ్వండి, బత్తాకాయలు కానివ్వండి, ఆకుకూరలు ఇవన్నీ కూడా చాలా ఎసెన్షియల్ అండి.
అవును. ఎక్కడి నుంచో తెప్పించుకోవాల్సిన పని లేదు.
అవసరం లేదు. డ్రాగన్ ఫ్రూట్, అవకాడో తినాల్సిన అవసరం లేదు. మన జామ పండు అవకాడో కన్నా ఎక్కువ పవర్ఫుల్.
మనం వాటిని వదిలేసి ఎక్కడికో వెళ్తూ ఉంటాం.
అలానే ఏమి లేదు, బట్ జనరల్గా ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అండి. అన్ని రకాల ఫ్రూట్స్ కూడా హెల్ప్ చేస్తాయి. నట్స్ అండి, they contain healthy fats and good proteins. అనేక రకాల యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. Nuts are essential for our well being.
Yes. అయితే
రికవరీలో కూడా నట్స్ చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. కారణం ఏంటంటే చాలాసార్లు ఈ ట్రీట్మెంట్స్లో తినాలనిపించదు, ఆహారం తక్కువగా తీసుకుంటుంటారు.
అవును.
సో కొంచెం ఫుడ్ తీసుకున్న ఎక్కువ క్యాలరీలు వచ్చేవి నట్సే. సో జీడిపప్పులు, బాదం పప్పులు, పిస్తా పప్పులు, వాల్నట్స్, గుమ్మడి గింజలు సూపర్ పవర్ హౌసెస్ అండి. అలాగే సన్ఫ్లవర్ సీడ్స్, ఇవన్నీ కూడా అన్ని రకాల గింజలు.
గుమ్మడి గింజలు. యెస్.
పపాయాలో మీరు పారేసే గింజలు కూడా సేఫ్ అండి, అవి కూడా చాలా యూస్ఫుల్.
చక్కగా చెప్పారు doctor గారు. అందరూ కూడా హెల్దీ హ్యాబిట్స్ అలవాటు చేసుకోవాలని కోరుకుందాం. అయితే నేను ఒకటి అడగాలనుకున్నాను, ట్యూమర్ మార్కర్ టెస్ట్ అని, అదేంటి doctor గారు?
ట్యూమర్ మార్కర్స్ అంటే కొన్ని రకాల క్యాన్సర్స్ బ్లడ్లోనే మార్కర్స్ ప్రొడ్యూస్ చేస్తాయండి. ఉదాహరణకి gastric cancer, colon cancer, pancreatic cancer, CEA carcino embryonic antigen అనే మార్కర్ని బ్లడ్లో ప్రొడ్యూస్ చేస్తుంది. Not that అన్ని క్యాన్సర్స్ ప్రొడ్యూస్ చేయవు, చాలా రకాల క్యాన్సర్స్ ప్రొడ్యూస్ చేస్తాయి. ప్రొడ్యూస్ చేసినట్టయితే మనకి చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఇప్పుడు ఆ లెవెల్ ఎలివేటెడ్గా ఉన్నప్పుడు మనం treatment ఇచ్చాక తగ్గిపోవాలి. తగ్గిపోయిన తర్వాత మళ్ళీ 6 నెలలకు 6 సంవత్సరాలకు పెరుగుతుంది అనుకోండి, మళ్ళీ జబ్బు తిరగబెట్టినట్టే. అలా లివర్కి ఆల్ఫా ఫీటో ప్రోటీన్ అని, బైల్ డక్ట్ క్యాన్సర్స్కి CA 19-9 cancer antigen 19-9, ovarian క్యాన్సర్స్కి cancer antigen 125, కొన్ని రకాల పిల్లల్లో వచ్చే ఒవేరియన్ క్యాన్సర్స్లో alpha feto protein, beta HCG, పురుషుల్లో వచ్చే టెస్టిక్యులర్ క్యాన్సర్లో కూడా beta HCG, alpha feto protein, లింఫోమాస్లో LDH, అలా రకరకాల మార్కర్స్ చాలా రకాల క్యాన్సర్స్కి ఇప్పుడు మనం అనలైజ్ చేస్తున్నాం.
ఓకే.
క్యాన్సర్ వచ్చినప్పుడు అది చూసుకొని ఒకవేళ తగ్గినట్టయితే జబ్బు తగ్గినట్టు, మళ్ళీ పెరిగినట్టయితే తిరిగి వచ్చినట్టు, లేదా పూర్తిగా మాయమవునట్టు అనుకోవచ్చు అనమాట. ఈ ట్యూమర్ మార్కర్స్ క్యాన్సర్ ట్రీట్మెంట్లో చాలా యూస్ఫుల్గా ఉంటాయండి.
ఒకసారి క్యాన్సర్ treatment అయిపోయింది, మొత్తం తగ్గిపోయింది, తర్వాత ఇమ్యూనోథెరపీ అలాంటివి కూడా ఇచ్చారు, తగ్గిపోయింది అన్నప్పుడు మళ్ళీ 5-6 సంవత్సరాలకి ఎందుకు కొంతమందిలో తిరగబెడుతుంది క్యాన్సర్? వేరే అవయవానికి ఎందుకు వస్తుంది?
Nobody knows madam. Cancer అంటేనే అది శరీరంలో ఇతర భాగాలు కూడా పాకుతుంది, ఎక్కడైనా తిరగబెట్టవచ్చు. అది లంగ్ క్యాన్సరు లంగ్లో తగ్గిపోవచ్చు, బ్రెయిన్లో పెరగచ్చు. సో ఎక్కడైనా రావచ్చు. సో మనకి కరెక్ట్గా సైంటిస్ట్ కూడా ఇంతవరకు కనుక్కోలేకపోయారు, ఎందుకని కొంతమందిలో తిరిగి వస్తుంది. 4 ఏళ్ళకి తిరిగి వచ్చింది, కొంతమందికి 20 ఏళ్ళకి కూడా తిరిగి వచ్చింది. 20 ఏళ్ళుగా ఆ క్యాన్సర్ సెల్ బాడీలో ఎట్లా ఉంది, ఎందుకు రియాక్టివేట్ అయింది అనేది ఎవరికి అంతు చిక్కని ప్రశ్న. కానీ ఒకటి మనం ఇన్ఫర్ చేసుకోవాల్సింది ఏంటంటేనండి, మన రోగ నిరోధక శక్తి తగ్గినప్పుడు it takes upper hand. అంటే క్యాన్సర్ క్యూర్ అయిన తర్వాత కూడా క్యాన్సర్ కణాలు వారి బాడీలో ఉంటాయి, బట్ మన ఇమ్యూన్ మెకానిజమ్స్ వాటిని చెక్లో పెట్టాయి, అంటే పెరగకుండా చూస్తున్నాయి. మన ఇమ్యూనిటీ తగ్గినప్పుడు వేరే ఇతరత్రా కారణాల వల్ల అవి అప్పర్ హ్యాండ్ అయ్యి అవి మళ్ళీ పెరగడం ప్రారంభించాయి. ఇలా కూడా భావించవచ్చు అండి. అందుకే మన immunity plays a major role, very important role.
అవును,
Cancer cure చేసుకోవడానికి, క్యాన్సర్ తగ్గిపోయిన తర్వాత మళ్ళీ తిరగబెట్టకుండా ఉండటానికి కూడా మన ఇమ్యూనిటీ ఇంపార్టెంట్. అందుకే ఈ మధ్య చాలా స్టడీస్ వచ్చాయి, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తూ మంచి డైట్ తీసుకుంటూ ఆరోగ్యంగా ప్రశాంతంగా ఉన్నట్టయితే తిరిగి వచ్చే అవకాశాలు కూడా తగ్గిపోతాయి.
ఎప్పటికీ క్యాన్సర్ రాకూడదు అంటే ఏమైనా జాగ్రత్తలు ఉంటాయా?
అంటే హెల్దీ ఫుడ్ అంటే కొన్ని రకాల జన్యుపరమైన కారణాలు మన చేతిలో లేవండి.
మనం ఏం చేయలేము.
హెల్దీ ఫుడ్స్, ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఎక్కువగా తీసుకుంటూ, రెడ్ మీట్ లాంటివి బాగా తక్కువగా తీసుకుంటూ, సన్లైట్కి ఎక్స్పోజ్ అవుతూ, మానసికంగా ప్రశాంతంగా జీవిస్తూ, రెగ్యులర్గా యోగా, మెడిటేషన్ అవన్నీ చేసుకుంటూ, ఫ్రెష్ ఫ్రూట్స్ అవి బాగా ఎక్కువగా తీసుకుంటూ, గ్రీన్స్ ఎక్కువగా తీసుకుంటూ, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తూ, ఒబేసిటీని తగ్గించుకొని లీన్ బాడీ మాస్ మెయింటైన్ చేస్తూ, దూరాల వాటికి దూరంగా ఉన్నట్టయితే క్యాన్సర్ నుంచి కూడా దూరంగా ఉండొచ్చు.
చక్కటి ఇన్ఫర్మేషన్ doctor గారు, ధన్యవాదాలు.
నమస్తే అండి.
Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.